వికారాబాద్ జిల్లా బోమ్రాస్పేట మండలంలోని రేగడి మైలారం గ్రామంలో శివరాత్రి పర్వదినం సందర్భంగా శనివారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుర్మిట్కల్ వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి జగదీశ్వరయ్య స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంలో గ్రామ పెద్దలు చిన్న నర్సిరెడ్డి, వీరారెడ్డి, హన్మిరెడ్డి, పరశురాం రెడ్డి, వెంకట్రెడ్డి, మను పటేల్, మల్లారెడ్డి, దాసరి చంద్రప్ప, ఉప్పరి మొగులయ్య తదితరులు పాల్గొన్నారు.
నీ బాధ తినా ఇంకేం ఫోటో పడుతుందా?
శుక్రవారం రోజు ఉపవాస దీక్షలు ప్రతి మా గ్రామంలో పురాతనం అండి. ఇక్కడ ఉపవాస దీక్ష చేసి ఈరోజు ఉపవాసం అనేది ఈరోజు విరమించుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. కాబట్టి ఇది పురాతనమని, చాలా పురాతనమైన, అంటే దాదాపుగా ఒక ఎనిమిది వందల సంవత్సరాల నుంచి పురాతన శివాలయము. ఇక్కడ మా ఊరికి కూడా సాంప్రదాయంగా ఊరికి మంచి జరగాలని చెప్పి ఇక్కడ భక్తులందరూ అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇక్కడ ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా, అన్నదాన కార్యక్రమము మల్రెడ్డి కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ గురుమిట్కల్ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి సహకారంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. కాబట్టి ఇక్కడ అభివృద్ధి, మా పురాతన శివాలయంకి అభివృద్ధి గురించి ప్రభుత్వం సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. <laughs> మీరే మాట్లాడండి. జ్యోతి ప్రభామయ శుభ్రమత గణార్య శౌర్య కర్పూరమల గిరిజావర సురా గిరికార్ముక పరే గిరిజావర సురా గిరికార్ముక పరే గిరిధరనుత నాశ మహేశ కర్పూరమల జ్యోతి ప్రభామయ శుభ్రమత గణార్య శౌర్య కర్పూరమల వరదాద్వయ దినా
ఉండాలి పెడతాను రా. పెడతాడు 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 గిడ పెడతాడు చూడ. ఎండ కుంకుమ బొట్టు.
శుభ్రమత గణార్య కర్పూరం నీరాజనం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః, మహాదేవాయ నమః, శ్రీశైల మల్లికార్జున దేవతోభ్యో నమః. నైవేద్యం సమర్పయామి. పుష్పార్పితం పుష్పం సమర్పయామి. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం శక్త్యాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం పాస్వాం పరమేశ్వరాయ నైవేద్యం సమర్పయామి.
జాజంగా ఒకరు ఎక్కువ కాదు. పూజ పెట్టుకున్నా, బెల్లి పెట్టుకున్నా, పూజ జాగ్రత్త. నా బాబు వెళ్ళేస్తుంది నా.
ఓం సౌరాష్ట్రసోమనాథాంచ కాశీశంకరే శ్రీశైలం రామేశ కాశీ విశ్వనాశాంచ విశ్వేశం త్రయంబకం పంచమీర్థం హిమాలయం కేదారం వృషశాంచ శివాలయే ఏకాదశి నామాని సాయకలం సప్తజన్మకృతం పాపం స్మరణేన వినాశతే.
అది ఫుట్బాల్ జాలి కడతారు చూడు, ఆ జాలి అదే కదరా. ఆ ఫుట్బాల్ జాలి జాలి కడతారు చూడు, ఆ జాలే కదా. ఇక కాదు అది.
ఓం శాంతి శాంతి శాంతి. తీర్థం తీసుకోండి. ఓం నమః శివాయ నమః, పరమేశ్వరాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః.
బీబీస్ లేరా?
దూరం దూరం దగ్గర.
ఏమంటున్నా? బీబీస్ లేవా? రావాలి.
ఫోటో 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 తెచ్చి వెళ్ళిపోతావు ఇక. ఫోటో దిగి వెళ్ళిపోతావు ఇక, వెళ్ళిపోయి ఇక. ఉంటా ఉంటా ఉంటా.